Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ ఎద్దులు వచ్చేటప్పటికి, గిత్తలు వచ్చేటప్పటికి పమిడి అంజయ్య చౌదరి గారు అండి. పత్తిపాడు అంజయ్య చౌదరి గారి కేటగిరీ గిత్తలు అండి ఇవి. ఇవి కేటగిరీ గిత్తలు. ఇది కూడా కేటగిరీ గిత్త అండి. ఇది కూడా కేటగిరీ గిత్త అండి. మొత్తం 5 కేటగిరీ గిత్తలు ఉన్నాయి పమిడి అంజయ్య చౌదరి గారి దగ్గర. ఇవి వచ్చేటప్పటికి రెండు పళ్ళ గిత్తలు అండి, రెండు పళ్ళ కోడలు. ఈ రెండు వచ్చేటప్పటికి రెండు పళ్ళలో ఉన్నాయి. మొత్తం రెండు పళ్ళవి. ఇది వచ్చేటప్పటికి కేటగిరీ గిత్త అండి. మొత్తం 5 కేటగిరీ గిత్తలు ఉన్నాయి. ఒక జత వచ్చేటప్పటికి రెండు పళ్ళలో ఉన్నాయండి.